స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. భారతదేశ చరిత్రలోనే ఏ దేవాలయం ఇయ్యని అవకాశం యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానం వారు అయ్యప్ప స్వాములను గుర్తించి ఇరు తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి అయ్యప్ప స్వాములందరి చేత కూడా ప్రత్యేక గిరి ప్రదక్షిణ చేయించాలనే సంకల్పంతో డిసెంబర్ 1వ తారీఖు ఉదయం 5 గంటలకి యాదాద్రి గిరి ప్రదక్షిణ ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి అవకాశాన్ని ఇరు ఆంధ్ర తెలంగాణలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రంలో ఉన్న అయ్యప్ప స్వాములందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకొని డిసెంబర్ 1వ తారీఖు ఉదయం 5 గంటల వరకు కింద కమాన్ వరకు చేరుకొని అక్కడి నుండి మంగళ వాయిద్యాలతోటి భజనతోటి వేల సంఖ్యలో అయ్యప్ప స్వాములు గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేయాలని కోరుతా ఉన్నాం. గిరి ప్రదక్షిణ చేసిన ప్రతి అయ్యప్ప స్వామికి దేవాలయం వారు గర్భాలయ దర్శనం, దర్శనం తర్వాత స్వామివారి లడ్డు ప్రసాదంగా ఇవ్వడం జరుగుతుంది. ఇంకా దూర ప్రాంతాల నుంచి వచ్చే అయ్యప్ప స్వాములందరికీ కూడా రాత్రి బస కోసం తగిన ఏర్పాట్లు చేస్తున్నారు. గిరి ప్రదక్షిణకు వచ్చిన స్వాములందరికీ కూడా ఆ గిరి ప్రదక్షిణ రోజు తగిన సౌకర్యాలన్నీ కూడా దేవస్థానం వారు అందిస్తా ఉన్నారు. ఈ సువర్ణ అవకాశాన్ని అయ్యప్ప స్వాములందరూ వినియోగించుకొని యాదాద్రి గిరి ప్రదక్షిణను విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. స్వామి చరణం. ప్రతి అయ్యప్ప స్వామి తప్పకుండా లుంగి కట్టుకొని రావాలి. పాయింట్ల మీద వస్తే గర్భాలయంలోకి అలౌ చేయరు కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి అయ్యప్ప స్వామి లుంగి కట్టుకొని గిరి ప్రదక్షిణకు రావాలి. స్వామి చరణం, స్వామి శరణమయ్యప్ప.
జై లక్ష్మీ నరసింహ భగవానికి జై. లక్ష్మీ నరసింహ భగవానికి జై.